తెలుగువారి సంప్రదాయంలో అతిథి మర్యాదలకు, విందు భోజనాలకు ప్రత్యేక స్థానం ఉంది. శుభకార్యం ఏదైనా, పండుగ వచ్చినా మన పెద్దలు పంచభక్ష పరమాన్నాలతో విందు ఏర్పాటు చేశామని చెబుతుంటారు. అయితే ఇది కేవలం రకరకాల వంటకాలతో కడుపు నింపుకోవడం మాత్రమే కాదు, దీని వెనుక ఒక క్రమబద్ధమైన శాస్త్రీయ విభజన దాగి ఉంది. మనం తీసుకునే ఆహారం నోటిలోకి వెళ్ళిన తర్వాత అది ఏ విధంగా శరీరానికి అందుతుందనే అంశంపై మన పూర్వీకులు లోతైన పరిశోధన చేశారు. ఆహార పదార్థాల స్వభావాన్ని బట్టి దానిని ప్రధానంగా 5 రకాలుగా విభజించారు. అందులో మొదటిది భక్ష్యం. గారెలు, బూరెలు లేదా మురుకులు వంటి గట్టి పదార్థాలను పళ్లతో కొరికి నమిలి తింటాం కాబట్టి వీటిని ఈ కోవలోకి చేర్చారు. ఇక రెండోది భోజ్యం. అన్నం, పులిహోర, దద్దోజనం వంటి మెత్తని పదార్థాలను పళ్లతో నమిలి మింగుతాం. ఈ రెండు రకాలు మనకు ప్రధానంగా శక్తిని ఇచ్చే ఘనాహార రూపాలుగా పరిగణించబడతాయి. కేవలం నమలడమే కాకుండా ద్రవ రూపంలో ఉండే పదార్థాలకు కూడా విందులో సమాన ప్రాధాన్యత ఉంటుంది. మూడవ రకం చోష్యం. పాయసం, చారు లేదా మామిడి పండు రసం వంటి వాటిని జుర్రుకొని రుచి చూస్తాం. నాలుగవది లేహ్యం. తేనె, చలివిడి లేదా రకరకాల చట్నీలను నాలుకతో నాకి ఆస్వాదిస్తాం. ఈ పదార్థాలు రుచితో పాటు జీర్ణక్రియకు అవసరమైన ఊటను నోటిలోనే పెంపొందించడానికి ఎంతో దోహదపడతాయి. చివరిగా ఐదవ విభాగం పానీయం. నీళ్లు, పండ్ల రసాలు లేదా మజ్జిగ వంటి పదార్థాలను నేరుగా తాగుతాం. ఈ 5 రకాల పదార్థాలతో పాటు పాలు, బెల్లం కలిపిన పరమాన్నం తోడైతేనే అది పరిపూర్ణమైన విందవుతుంది. ఇలా రుచిని, ఆరోగ్యాన్ని సమపాళలో కలిపి అందించటమే మన భారతీయ భోజన సంస్కృతిలోని గొప్పతనం. అందుకే పంచభక్ష పరమాన్నాలు అంటే కేవలం భోజనం మాత్రమే కాదు, అదొక సంపూర్ణ ఆరోగ్య సూత్రం.